నేను మష్రూమ్తో మంచూరియా చేస్తున్నానండి. mushroom Manchurian చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఈ మష్రూమ్స్ని నేను ఇంకా కోసుకోవట్లేదు. నేను ఈ మష్రూమ్స్ అన్నీ శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. మష్రూమ్స్ని నేను ఇందులో వేసుకుంటున్నాను. వేసుకొని కొంచెం ధనియాల పౌడర్, కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం గరం మసాలా పౌడర్, అల్లం వెల్లుల్లి పచ్చిమిరకాయల పేస్టు, ఒక 4 స్పూన్ల కార్న్ఫ్లవర్, కొంచెం ఫుడ్ కలర్, కొంచెం సాల్టు, వేనండి తగినంత సాల్టు. ఇవి మొత్తం మిశ్రమాన్ని ఇలా కలుపుకోవాలి. మనకి కార్న్ఫ్లవర్ చాలా పోతే కొంచెం వేసుకోవచ్చండి. ఇలా మొత్తం అంతా వేసుకొని ఇలా కలుపుకోవాలి. కలిపి మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మరిగిన తర్వాత మనం కదండి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలండి. చూడ ఎంత బాగా ఫ్రై అవుతున్నాయో. ఇంక ఇవి మనం తీసుకోవాలండి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో. మంచూరియాకి tomato sauce, soya sauce, green chilli sauce, వెల్లుల్లిపాయలు, క్యాప్సికమ్, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేపి పెట్టి ఉంచుకున్నాం కదండి. చూసారు కదా, ఇవి ఫ్రై చేసుకుని ఇప్పుడు పక్కన పెట్టుకొని వేరే పాన్ తీసుకొని ఇప్పుడు కళాయిలో ఆయిల్ వేసుకొని అందులో కొంచెం ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, క్యాప్సికమ్ వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇవి బాగా ఫ్రై అవ్వాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత chilli sauce, tomato sauce, soya sauce వేసుకొని ఇవి బాగా ఫ్రై అయ్యాక ఇప్పుడు మనం వేపి పెట్టుకున్న ఈ మష్రూమ్స్ని కూడా వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇది పిల్లలు కూడా తింటారండి. నేను ఎక్కువగా పెద్దగా కారం కూడా వేయట్లేదు. ఇంక నేను ఏ మసాలాలు కూడా ఇందులో జల్లట్లేదు. ఉప్పు చాలపోతే కొంచెం ఉప్పు వేసుకోవచ్చు. ఇంతేనండి, చాలా సింపుల్గా అయిపోయే mushroom Manchurian అండి. చాలా సింపుల్గా అయిపోయే ఈ ఐటెం అండి. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.